ఈ నెల పదహారవ తేదీన ఆంధ్రప్రదేశ్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే రాబోతున్నారు. అది కూడా శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకోబోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రధాని టూర్ల మీద, ఆ పర్యటన మీద అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారు. అయితే ఇక్కడ Pawan కళ్యాణ్కి ఒక బిగ్ టాస్క్ అని చెప్పాలి ఇక్కడ. ఎందుకు అంటే వాస్తవానికి శ్రీశైలం దేవస్థానానికి సంబంధించి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక సీరియస్ నిర్ణయం అయితే తీసుకుంది. ఆ దేవస్థానం అభివృద్ధికి సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్తో ఒక దివ్యక్షేత్రంగా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది. ఎందుకంటే ఇక్కడకు ఏటా లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు, వాళ్ళకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలి అనేది ప్రభుత్వం భావిస్తోంది. రాష్ట్రంలో రెండో అతిపెద్ద క్షేత్రమైన శ్రీశైలం ఇది. అయితే తిరుమల తరహాలోనే భక్తులకు అన్ని సదుపాయాలు ఉండాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఎందుకంటే జ్యోతిర్లింగం అలాగే శక్తిపీఠం రెండూ కలిగిన దివ్యక్షేత్రం ఇది. శ్రీశైలం ఆలయం ఒక సమగ్రాభివృద్ధిపై ఇప్పుడు మంత్రులు Pawan కళ్యాణ్ అలాగే ఆనం రామనారాయణ రెడ్డితో ఇద్దరితో కూడా ముఖ్యమంత్రి చర్చించారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే భారీగా ఇప్పుడు అటవీ భూములను అయితే సేకరించాలి. అయితే ఇప్పుడు ఇప్పటికే దీనికి సంబంధించి ఎంత శ్రీశైలం ఆ దేవాలయ అభివృద్ధికి రెండు వేల హెక్టార్ల అటవీ భూముల అవసరం అయితే ఏర్పడిందట. అటవీ చట్టాలు ఇందుకు ఒక ప్రతిబంధకంగా మారడంతో ఇప్పుడు నేరుగా సీఎంఏ రంగంలో దిగారు. అందుకే ఇద్దరు మంత్రుల్ని, దేవాదాయ శాఖ మంత్రిని, అటవీ శాఖ మంత్రిగా ఉన్న Pawan కళ్యాణ్ గారిని ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడించారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ భూములు సమకూరేలా చూడాలి. రెండు వేల హెక్టార్ల భూములు కావాలట. ఇది ఇమీడియట్గా రంగంలో ఒక రకంగా ఇది ఈ భూ కేటాయింపు అనేది కత్తి మీద సాము లాంటిది అనేది విశ్లేషకులు చెప్తున్నమాట. ఈ సవాల్ను పూర్తి చేసే బాధ్యత మీద ప్రత్యేక చొరవ తీసుకుని ముందుకు వెళ్లే బాధ్యత కూడా Pawan కళ్యాణ్ గారికి అప్పచెప్పారట. ఇది ఒక బిగ్ టాస్క్ అని చెప్పాలి. ఖచ్చితంగా ఆయన కూడా దీన్ని ఎలాగైనా చెయ్యాలి, సాధించాలి అనేది. ఎందుకంటే కొండల ప్రాంతంలో ఉన్న శబరిమల లాంటి ఆలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ దేవాలయాల్లో అక్కడ భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాల మీద కూడా ఒక అధ్యయనం చేసి శ్రీశైలం క్షేత్రాన్ని కూడా ఆ స్థాయిలో అభివృద్ధి చెయ్యాలి, ఎలాంటి ఇబ్బందులు రాకుండా అనే ఆలోచన అయితే చేస్తున్నారట. సో మొత్తానికి ఇది ఒక బిగ్ టాస్క్ అయ్యేలా ఉంది Pawan కళ్యాణ్ గారికి. కానీ ఆయన ఒక బాధ్యతను తీసుకున్నారంటే ఖచ్చితంగా చేయగలరు అనే నమ్మకంతోనే ఆ బాధ్యత ఆయనకు అప్పచెప్పారు Chandrababu నాయుడు గారు అనేది. మరి ఏం జరుగుతుందో చూడాలి.